ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గురువారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఠానాకలాన్ గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు ఏవీ మర్చిపోలేదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ భూములు కాని వాటికి రైతు బంధు అందజేశారని తెలిపారు. అటువంటి వాటిని అరికట్టి రైతులకు పథకాలు అమలు చేస్తామని అన్నారు. రైతులు పంట మార్పిడి విధానాన్ని అలవాటు చేసుకొని అధిక దిగుబడులు పొందాలని అన్నారు. రైతులకు తాము ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు రుణమాఫీ, పెట్టుబడి సహాయం అందిస్తామన్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద అందజేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చివేసిందని ఆరోపించారు. పూర్తిగా ఖజానాను దివాలా చేయించారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, ఎమ్మెల్యేలు P Sudarshan Reddy, Bhupath Reddy, Urdu academy chairman Tahir bin Hamdan, గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి, ఎడపల్లి సహకార సంఘం చైర్మన్ పోల మల్కారెడ్డి, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ రజితా యాదవ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, బిల్లా రామ్మోహన్, భాస్కర్ రెడ్డి, విజయ్ గౌడ్, అమనుల్లా, కృష్ణారెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నారాయణ, కిషోర్, బొబ్బిలి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
జనరల్ గా మంత్రి గారు మా దగ్గర పెద్ద రైతులు ఏ సీజన్ అయినా కానీ ముందే నార్లు వేస్తారు. నార్లు వేసి హార్వెస్టింగ్ తొందరగా చేసుకొని ఏదైతే master twenty five twenty seven ఉన్నా కానీ కొందరు వ్యాపారస్తులు వస్తాయి, ఈ మా రెండు మండలం నుంచి పర్చేజ్ చేసుకుంటారు. దాంట్లో ముఖ్యంగా ఈ మండలం నుంచి బహుశా ఒక రెండు గ్రామాలు తప్ప అందరు ఇచ్చేసారు. ఇది కూడా పెద్ద రైతులు ఇచ్చుకున్నారు, చిన్న రైతులు కాదు. సంతోషం. చిన్న రైతులే కాదు, చిన్న రైతులే కూడా రేపటి వరకు అయిపోతాయి, రేపటి వరకు అయిపోతాయని చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా డబ్బులు కూడా ఇప్పటికీ ఎనభై కోట్లు వచ్చినాయి. ఎట్టెట్లా మనం వేయింగులై రైస్ మిల్లులకు పోయిన తర్వాత ఇంటర్ అయితే తప్పనిసరిగా పేమెంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని ఏం దిగులు పడే అవసరం లేదు. ఇస్తాం, ఇచ్చి తీరుతాం. మీరు ఒక్క చిన్న పైస కూడా అనుమానాలద్దు. అదేవిధంగా మీరందరూ మంత్రి గారు ఈడ నైన్టీన్ థర్టీ థర్టీ ఎయిట్లో షుగర్ ఫ్యాక్టరీ ఉండే. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇదే షుగర్ ఫ్యాక్టరీ. మా రికవరీ కూడా థర్టీన్ పర్సెంట్ రికవరీ. ఆంధ్రలో nine nine point five ten below లోపల ఉంటాయి. అంటే వన్ పాయింట్ కు టెన్ కేజెస్ అవుతా ఉంటాయి. టెన్ కేజెస్ అంటే మూడు వందల ఐదు వందల గవర్నమెంట్ రేటు. అట్లే రెండు మూడు కేజీలు అంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తాయి మాకు అక్కడ షుగర్ కేన్. అందుకొరకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పి స్వార్థాల కొరకు నడిసే ఫ్యాక్టరీని మేము ప్రభుత్వం తీసుకుంటామని అది తీసుకోకుండా పది సంవత్సరాలు బంద్ పెడితే దాని మీద ఉన్న లోను మనకు రెండు వందల ముప్పై కోట్లకైతే ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా మనం కట్టేశాం. మొన్ననే ప్రభుత్వం క్లియర్ చేశాం. ఒక మీకు కూడా టైం ఉంటే ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు రైతులందరూ కలిసి వాళ్ళ అభిప్రాయాలు, నేను సైంటిస్టులతో మాట్లాడాను. అరవై టన్నులు రావాలి రైతుకు అయితేనే షుగర్ కేన్ పెడతారు. అరవై టన్నులు అంటే రెండు లక్షల పంట రావాలి. రెండు లక్షలు అంటే హార్వెస్టింగ్ కు ట్రాన్స్పోర్ట్ కు ఎనిమిది వందలు పోను, ముప్పై మూడు వందలు మళ్ళీ ఇరవై ఐదు వందలు బ్యాలెన్స్ ఉంటుంది. దాంట్లో మీ ఖర్చులు నలభై వేలు ఉంటాయా, ఎకరానికి యాభై వేలు ఉంటాయా, అవి ఓను లక్ష రూపాయల వరకు వెళ్తాయి. మీరు పంట మార్పిడి ఉండాలి. ఎప్పటికైనా ఒకటే పంట మంచిది కాదు. మన పెద్దోళ్ళు చేస్తుండ్రి, రెండు సంవత్సరాలు వరి నాటుతుండ్రి, ఆ వరి నాటిన దాంట్లో రెండు సంవత్సరాలు షుగర్ కేన్ చెరుకు తోట పెడుతుంటారు. అవన్నీ మనిషి మనమందరం ఒకటే పని చేయకుండా ఊకనన్న పంటలు పండాలా, మనం గాలికి తిరగాలి. అవన్నీ మర్చిపోయి దయచేసి యువకులు మీ అందరికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. అమెరికాకి వెళ్ళి మన పిల్లలు వాపసు వచ్చేట్టున్నారు, యూకేకి వెళ్ళి వాపసు వచ్చేట్టున్నారు. ఏంది మరి మనం మంచిగా కష్టపడాలి, విద్యావంతులు కావాలి, చైనా లెక్క టెక్నాలజీ నేర్చుకోవాలి. మన పని మీద మనం చేసుకుంటే ఎంత ఏమైనా మనం బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ యువకులకు మేము ఈ ఏజ్లో ఎందుకు తిరుగుతా ఉన్నాం, వ్యవస్థ చెడగొట్టారు, కనీసం దాడులు పెడదామని వారు మేము తిరుగుతా ఉన్నాం. మీరు బాగా ఆలోచించండి, మీకేది బాగుంటుంది ఎస్ మన చేతితో మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ మరి పెద్దలు ఇప్పటికే టైం బాగా మన రివ్యూ ఉంది కాబట్టి మంత్రివర్గం మాట్లాడు.
ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశం ప్రధానంగా నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వరి కొనుగోలు కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి కాబట్టి రైతాంగానికి ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం సక్రమంగా, ఎందుకంటే రైతు ఆరుగాలం కష్టం చేసి పంట పండించుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర, దాంతోపాటుగా ఈ బోనస్ ఏదో అందరికీ కరెక్ట్గా రావాలి, వస్తున్నాయా లేదా అని చెప్పని పర్యవేక్షణ కోసం రావడం జరిగింది. ఇప్పటికే నేను ఒకటి ఆర్మూరు నియోజకవర్గం, అట్లాగే నిజామాబాద్ రూరల్ తిరిగి రావడం జరిగింది. ఇక్కడికి ఇది మూడవ కేంద్రం. నా ఒక సూచన ఏంటంటే, ఈనాడు ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్, అట్లాగే ఇతర రకాలకు మామూలుగా నార్మల్ రకానికి రెండు వేల మూడు వందల రూపాయల చొప్పున, దీనికి సన్నాలకు రెండు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ధర చెల్లించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే నేను గతాన్ని ఒకసారి సరిపోల్చినప్పుడు గత ప్రభుత్వంలో నేను గమనించినటువంటి విషయాలు మా జిల్లా అంటే పాలమూరు జిల్లా ఇతర చోట కూడా ఒకసారి రైతు కాంటా వేసిన తర్వాత, మార్కెట్ కొనుగోలు చేసిన తర్వాత అది సొసైటీ అయినా, వివో మహిళా సంఘాలైనా, లేదు పట్టణ ప్రాంతంలో మెప్మా ఉన్నా కూడా కాంటా వేసిన తర్వాత రైతుకు రిసీట్ అనేది కరెక్ట్గా ఇవ్వకుండా ఏం చేసిందంటే, ఆ కొనుగోలు చేసినాక ఆ ధాన్యాన్ని లారీలకు ఎక్కిన తర్వాత మిల్లుకు పోయిన తర్వాత గత ప్రభుత్వం చెప్తా ఉంది జరిగినట్టు, అక్కడ పోయిన తర్వాత మిల్లుకు పోయిన తర్వాత ఆ మిల్లరు తగ్గుతుంది అంటే ఆ యొక్క తేమ శాతం ఎక్కువ ఉన్నది, తూకం తక్కువ ఉన్నది అని చెప్పి ఎనిమిది శాతం పది శాతం తరుగు తీసేవారు క్వింటాల్. అంటే దాని మూలంగా అంటే రైతుకు ఉదాహరణకు ఇప్పుడు చెప్తారు, ఒక సన్నాలకు సంబంధించి ఎకరానికి సుమారుగా డెబ్బై వేల రూపాయలు అని చెప్పింది, పది శాతం అంటే ఏడు వేల రూపాయలు పోతుంది. అంటే అటువంటి నష్టం రైతుకు జరగకుండా చూడండి, జిల్లా కలెక్టర్ గారికి ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తూకం చేసిన తర్వాత రైతుకు రిసీట్ ఏది ఇస్తామో ఆ రిసీట్ పైన రైతు అమ్మిన ధాన్యం రకము దానిలో నిర్దేశించి రాయడం జరుగుతుంది. సన్నాలైతే సన్నాలు, దొడ్డు దొడ్డు రాయడం జరుగుతుంది. ఎన్ని క్వింటాలు, ఎన్ని బస్తాలు, బస్తాకి ఎన్ని కిలోలు తూకం చేసినప్పుడు సాధారణంగా కొన్ని చోట్ల నలభై కిలోలు పెడతారు, కొన్ని చోట్ల నలభై ఒక కిలో ఐదు వందల గ్రాములు పెడతా ఉన్నారు.
ఇక్కడనే ఆ రసీదు తీసుకున్న తర్వాత ఎన్ని బస్తాలు, తూకం ఎంత, ఎన్ని క్వింటాలు, ఏ రేట్ ప్రకారం ఎన్ని డబ్బులు వస్తాయి, ఆ విధిగా సంబంధిత కొనుగోలు చేసిన అధికారులు ఎవరైనా సరే దానిపైన ఆ ప్రకారం అందరి సంతకాలు పెట్టి ఆ రసీదు ఆ రైతుకి ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత రైతు మిల్లర్ దగ్గరికి పోవాల్సిన అవసరం రావద్దు. సో దాంతో అంటే ఈ ఎనిమిది శాతం పది శాతం పోతులు అనేది ఆ మిల్లర్లు ఆడించినట్టు ఆడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా దళాలు కూడా మా దగ్గర చూసినప్పుడు ఐదు శాతం పది శాతం డబ్బులు అడుగుతున్నాం. సో కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ గారికి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.